చరిత్రలో ఒక సుదీర్ఘ యోధుడిగా, జనశక్తి పత్రికా సంపాదకుడిగా ఉన్నటువంటి కామ్రేడ్ మానవరామారావు గారు వారు అమరులయ్యారు.
పట్టుకోవడమేనా? లాస్ట్ అయిపోద్దా?
వారి కుమారుడు ప్రజాతంత్రవాది, నిరంతరం ప్రజా ఉద్యమాల్లో ఉన్నటువంటి వామపక్ష ప్రజా ఉద్యమాలకు వెన్నుదన్నుగా ఉన్నటువంటి కామ్రేడ్ మావో మాషియాన్ గారికి అందరికీ ఒకసారి విప్లవాభినందనలు తెలియజేస్తున్నాను. MCPI రాష్ట్ర కార్యాలయము ఆంధ్రప్రదేశ్, సమైక్య ఆంధ్రప్రదేశ్ నుంచి నవ్యాంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత విజయవాడ మహానగరంలో ఏర్పాటు చేసుకుంటుంది. ఈ ఏర్పాటు చేసుకున్నందుకు సిపిఎంఎల్ రాష్ట్ర రెడ్ స్టార్ పార్టీగా ఆహ్వానిస్తున్నాం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎన్సిపి నాకు తెలిసినంత వరకు MCPI founder, ఆ పార్టీ వ్యవస్థాపక నాయకుల్లో ఉన్నటువంటి ముఖ్యులైనటువంటి ఓంకార్ గారి ఎమ్మెల్యే క్వార్టర్సు ఇప్పటి వరకు మన వాళ్ళు అందరూ చెప్పారు. రాష్ట్రంలో 9 వామపక్ష పార్టీలు నిర్వహించినటువంటి మహత్తరమైనటువంటి పోరాటం విద్యుత్తు, చంద్రబాబు నాయుడు నాడు తీసుకొచ్చినటువంటి విద్యుత్ సంస్కరణకు వ్యతిరేకంగా జరిగినటువంటి గొప్ప పోరాటం. ఆ పోరాటానికి ముందు కమ్యూనిస్ట్ పార్టీలు ఇలాగా ఈ 10 వామపక్ష పార్టీలు ఒకే వేదిక మీదకి రావడానికి ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్లో కామ్రేడ్ మద్దికాయల ఓంకార్ గారి క్వార్టరు, కామ్రేడ్ కొల్లా వెంకయ్య గారు, కామ్రేడ్ మండల సుబ్బారెడ్డి గారు, కామ్రేడ్ మాదాల నారాయణస్వామి గారు మొట్టమొదటగా వీళ్ళ నలుగురు కూర్చొని 5 వామపక్ష పార్టీలతోటి మొట్టమొదట ఫ్రంట్ ఏర్పడింది. తర్వాత అది 7 పార్టీలైంది. క్లింటన్ భారతదేశానికి వచ్చిన సందర్భంలో అది 9 పార్టీలుగా మారింది. ఆనాడు ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో సిపిఎం రెడ్ స్టార్గా ఉన్న మేము ఆనాడు కామ్రేడ్ కొల్లా వెంకయ్య గారి నాయకత్వంలో ఎమ్మెల్యే కమిటీగా ఉన్నాం. ఆ తరువాత మేము సిపిఎం రెడ్ స్టార్గా రూపాంతరం చెందాం. అయితే ఇక్కడ మనం చెప్పుకోవాలి, లక్ష్మీనారాయణ గారు ఒక చాలా చివరిలో ఒక సందేశం ఇచ్చారు. కమ్యూనిస్ట్ పార్టీలు భారత ఆంధ్ర రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇవాళ 2 రాష్ట్రాలకు విడిపోయినా ఒక మహత్తరమైనటువంటి త్యాగాలు చేసింది. అటువంటి మహత్తరమైన ఎట్లా చేసింది? మద్రాసు రాష్ట్రం నుంచి తెలుగు జాతి విడిపోవడానికి, తర్వాత ఆంధ్ర రాష్ట్రము నైజాం రాష్ట్రంగా ఉన్నటువంటి ఈ 2 రాష్ట్రాలు కలిపి భాషా ప్రయుక్తాలుగా సమైక్య రాష్ట్రం ఏర్పడటానికి కమ్యూనిస్ట్ పార్టీ ఎనలేనటువంటి త్యాగాలు చేసింది.
హలో, విజయవాడలో ఉన్న మీటింగ్లో ఉన్నాం, తర్వాత చేస్తాను.
కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వాన భారతదేశం మొత్తం చాలా గర్వించదగినటువంటి గొప్ప మహత్తరమైనటువంటి తెలంగాణ సాయుధ పోరాటం కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వం వహించింది.
తర్వాత శ్రీకాకుళం పోరాటం, గిరిజన రైతాంగ పోరాటం నాయకత్వం వహించింది. అదేవిధంగా అనేక పోరాటాలు, గోదావరి నీరు ప్రతిఘటన పోరాటాలు, అదేవిధంగా నగ్నోదయ పోరాటాలు దేశంలో అనేకం వచ్చాయి. అయితే ప్రత్యేకంగా ఆంధ్ర రాష్ట్రంలో అనేక సమైక్య ఉద్యమం కోసం అనేక పోరాటాలు జరిగాయి. కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఇవాళ పాలక వర్గాలను నిలువరించేటువంటి శక్తి కమ్యూనిస్టులు మనం ఐక్యంగా ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఆనాడు చంద్రబాబు నాయుడు తీసుకొచ్చినటువంటి ప్రపంచ బ్యాంకు ఏజెంట్ చంద్రబాబు నాయుడు అని చెప్పేటువంటి మనం, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు తదనంతరం విద్యుత్ పోరాటంలో భాగస్వామిగా చివరిలో వచ్చినటువంటి శంకర్ రెడ్డి ద్వారా వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం వహించినటువంటి రాజశేఖర్ రెడ్డి కాలంలో ఈనాటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చట్టబద్ధంగా 40,000 కోట్ల రూపాయలు లేదా 1,00,000 కోట్ల రూపాయలు ఎలా సంపాదించారు? ఆయన అవినీతి గురించి మనం చెప్పడంలో వెనకబడిపోయి ఉన్నామా? లేదు, చంద్రబాబు నాయుడు ప్రత్యామ్నాయం జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డికి ప్రత్యామ్నాయం చంద్రబాబు కాదు. వీళ్ళిద్దరు కూడా ఇవాళ మనం చెప్తున్నారు మోడీకి అనుకూలంగా పార్లమెంట్లో 3 వ్యవసాయ చట్టాలకు అనుకూలంగా ఓటు చేసి వచ్చి ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో మళ్ళీ రైతాంగ ఉద్యమానికి మేము కూడా బలపరుస్తున్నామని దొంగ కబుర్లు, అబద్ధాల కబుర్లు వేషాలు వేస్తున్నారు. అందువల్ల జగన్మోహన్ రెడ్డి కానీ చంద్రబాబు నాయుడు కానీ కూడా అంబానీ, ఆదాని, రిలయన్స్ కంపెనీలకు, టాటాలకు, బిర్లాలకు కాళ్ళు వచ్చేటువంటి రకాలు తప్పితే వీళ్ళు పేద ప్రజలకు మేలు చేసేవాళ్ళు కాదు. ఇవాళ జనం అనుకుంటున్నారు మనకు 2000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు, రూపాయికి బియ్యం ఇస్తున్నారంటే ఇదంతా కూడా ఏదో వాళ్ళ చేతిలో వాళ్ళ తాతగారి ముల్లి సొమ్ము కాదు, ఇది ప్రజల పైన పన్నులు వేసి రూపాయి రూపాయి గోల్డ్ ఉడగొట్టి వసూలు చేసిన సొమ్ము. అందువల్ల మనం ఈ విషయాలన్నింటినీ కూడా మనం ఆలోచించాలా. ఇవాళ సమైక్యంగా కమ్యూనిస్ట్ ఉద్యమం మనం ఆలోచించాలా అంటే MCPI లాంటి రాష్ట్ర కార్యాలయం ఏర్పడుతుందంటే ఇది ఉద్యమాల కేంద్రం. అందువల్ల ఈ ఉద్యమాల కేంద్రానికి MCPI office ఒక వేదికగా ఏర్పడాలి. అందుకనే మనం ఇక్కడ చెప్పదలుచుకునేది ఇవాళ ఏంటంటే ముఖ్యంగా మనం ఈ దేశంలో అనేక చట్టాలు వచ్చినాయి, పోరాటాల వల్ల చట్టాలు వచ్చాయంటున్నారు, భూ సంస్కరణ చట్టాలు వచ్చాయంటున్నాయి. రాజశేఖర రెడ్డి భూ సంస్కరణ అమలు చేశాడా? చంద్రబాబు నాయుడు భూ సంస్కరణ అమలు చేశారా? పేదవారికి చాలా భూమి ఇచ్చారా? ముదిగొండలో కానీ ఆంధ్ర రాష్ట్రంలో కానీ ఎవరన్నా ఒక్క చెంటు భూమి ఆక్రమించుకుంటే మేమిస్తాం, మీరు ఆక్రమించేది తుపాకీ కాల్పులాగా తీసుకెళ్ళినటువంటి ఘటన రాజశేఖర రెడ్డికి ఉంది, చంద్రబాబు నాయుడుకు ఉన్నది. అందువల్ల ఇక్కడ వీళ్ళ మధ్య మనం తేడా చూడకూడదు. అందువల్ల రాష్ట్రంలో ఎన్నికలు రాగానే ఏదో ఒక పార్టీకి మనం వెళ్లకుండా ఆంధ్ర రాష్ట్రంలో కానీ దేశంలో కానీ వామపక్ష ప్రత్యామ్నాయం, సామ్రాజ్యవాద వ్యతిరేక, భూస్వామ్య వ్యతిరేక వామపక్ష ప్రత్యామ్నాయం నిర్మించడానికి మనందరం కంకణబద్ధులం అయిన నాడు వామపక్ష కార్యాలయాలు ఇంకా మరికొన్ని విస్తరించాలని, ఆ వైపుగా ఆలోచించాలని ఆయన పెట్టి ఇంతసేపుగా ఓపికగా మీరందరూ కూర్చొని విన్నారు. ఎందుకంటే ఇవాళ పీరియడ్ ఒక సినిమా ఎపిసోడ్, ఒక టీవీ ఎపిసోడ్ 25 నిమిషాలు, లేదా ఒక క్లాసు పీరియడ్ 45 నిమిషాలు, కానీ 2-2.5 గంటల సేపు పార్టీ మీద గౌరవంతో మీరందరూ ఎంతో చిత్తశుద్ధిగా ఇక్కడ కూర్చొని ఉపన్యాసాలన్నీ విన్నందుకు ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మన నాగభూషణం గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.